మామా S S Rajamouli super star Mahesh Babu కాంబోలో తెరకెక్కనున్న మూవీలో విలన్ ఎవరో తెలుసా? అట్లనే Pushpa two movie కోసం sukumar వేసిన మైండ్ బ్లోయింగ్ ప్లాన్ ఏంటో తెలుసుకోవాలనుందా? అయితే గీ ముచ్చట్ల గురించి తెలుసుకునే ముందు hi hello welcome to Kirrak movie muchatlu. మామా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ నుండి బిగ్ బిగ్ అప్డేట్ వచ్చేసింది మామ. ఈ మూవీలో విలన్ గా ఎవరు నటిస్తున్నారో తెలుసా? రీసెంట్ గా ప్రభాస్ మూవీ సలార్ లో తన యాక్టింగ్ తో అదరగొట్టిన పృథ్వీరాజ్ సుకుమారన్. ఇక మీకు తెలిసిందే కదా మామ, Rajamouli సినిమా అంటే హీరోకి ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందో విలన్ కి కూడా అంతే ప్రిఫరెన్స్ ఉంటది. సో పృథ్వీరాజ్ సుకుమారన్ని మరో పవర్ఫుల్ విలన్ పాత్రలో మనమంతా చూడబోతున్నాం. వెయ్యి కోట్ల బడ్జెట్ తో తెరకెక్కనున్న ఈ మూవీపై మీకు ఎలాంటి అంచనాలు ఉన్నాయో కామెంట్ పెట్టరు మామ. ఇక ఇప్పుడు పుష్ప పుష్ప రాజ్ గురించి మాట్లాడుకుందాం. ఇక ఈ మధ్య మూవీ షూట్స్ కోసం ఫారెన్ కంట్రీస్కి వెళ్ళుడు క్వైట్ కామన్ అయిపోయింది. కానీ sukumar ఎందుకు మామ ఫారెన్ కంట్రీస్కి వెళ్ళుడు, గా లొకేషన్స్ ని ఇండియాలోకే తెస్తే అయిపోతుంది కదా అంటూ గా ఫారెన్ లొకేషన్ సెట్స్ ని మన హైదరాబాద్ లోనే వేయించి మూవీ షూట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాడు మామ. మీకు తెలిసిందే కదా మామ, ఫారెన్ కంట్రీస్ లో షూటింగ్ అంటే ఫస్ట్ అక్కడ పర్మిషన్ తీసుకోవాలి, అందరూ నటీనటుల్ని టెక్నీషియన్ని అక్కడికి తీసుకోవాలి. గిదంతా మనీ ఇంకా టైం టేకింగ్ ప్రాసెస్. ఇక గిదంతా ఎందుకని sukumar గిట్ల మైండ్ బ్లోయింగ్ ప్లాన్ వేసేసిండు. ఇక సుక్కు తలుచుకుంటే చెయ్యలేందంటూ ఉంటదా మామ? సెట్స్ రెడీ అవుతున్నాయి, గట్లుంటది మళ్ళా sukumar తోటి. మరి ఈ లేటెస్ట్ అప్డేట్స్ నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చు కదా మామ.